Hey hi friends, welcome to Radhamma Vantalu. అసలు ఇలాంటి కర్రీస్ కదా మనం ఈ summer లో తినాల్సింది. ఎప్పుడు చికెన్ కర్రీలు, బిర్యానీలు కాదండి. ఒకసారి ఇలా వెజ్ ఐటమ్స్ కూడా ట్రై చేయండి. ఈ తోటకూర పెసరపప్పు కర్రీ హెల్త్కి ఎంత మంచిదో తెలుసా? ఈ summer లో మనకి చక్కగా ఇలా చలవ చేసే కర్రీలు చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. తోటకూర అంటేనే చాలా హెల్త్కి మంచిది. ఇంకా పెసరపప్పు అయితే మన ఒంట్లో హీట్ తగ్గించడానికి బాగా హెల్ప్ఫుల్ అవుద్ది. ఇంకా మెంతాకులు అంటే ఏ ఏజ్ వారికైనా చాలా హెల్ప్ఫుల్. అతి తక్కువ పదార్థాలతోనే అతి తక్కువ టైంలోనే తోటకూర పెసరపప్పు కర్రీ చేసుకోవచ్చు. ముందుగానే గంట ముందుగానే పెసరపప్పుని బాగా నీళ్ళల్లో నానబెట్టుకోండి. వండాలి అనుకున్న గంట అరగంట ముందే వేడి బాగా నీళ్ళల్లో పెసరపప్పును నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్నాక ఇలా మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. ఈ తాలింపు దినుసులన్నీ చిటపటలాగేలా ఎర్రగా వేగేలాగా వేగాక ఇప్పుడు అందులో కరివేపాకు ఆకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే కోసి ఉంచుకున్న తోటకూర, మెంతాకులు, మనం ముందుగానే నానబెట్టుకున్న ఈ పెసరపప్పు కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా బాగా నానిందో పెసరపప్పు కూడా. నీళ్ళల్లో నానబెట్టుకున్న ఈ పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అందులో పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మొత్తం కలుపుకోవాలి. ఈ పెసరపప్పుకు ఈ ఆకుకూరలన్నీ బాగా కలిసేలాగా, ఈ పసుపు, ఉప్పు అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. స్టవ్ సిమ్లో పెట్టి ఒక 20 నిమిషాల పాటు ఎర్రగా వేపుకోవాలి. చూస్తున్నారు కదా, త్వరగానే మనకి ఆకుకూరలో వాటర్ వల్ల త్వరగా వేగిపోతాయి. చాలా త్వరగా వేగేసింది. ఇలా వేగింది అనుకున్నాక ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుని ఇంకొంచెం వాటర్ పోసుకుని ఇంకో 20 నిమిషాల పాటు ఎర్రగా వేపుకోండి. అంతే, చాలా సింపుల్గా చాలా టేస్టీగా తోటకూర పెసరపప్పు కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో రసం సాంబార్తో తినండి. నిజంగా చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుద్ది మన వేడి బాడీలో వేడి తగ్గించడానికి. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ Radhamma Vantalu. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.